ఈరోజు టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రెడ్డి వాసు గారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఎలక్ట్రానిక్ మిషన్లు పగలగొట్టినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్లటం ఎంతవరకు సమంజసమని, 23 రోజులు కూడా కాలేదు, చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు, ఇంటి స్థలాలు, డ్రైనేజీల మీద దృష్టి పెడుతున్నారని మాటల మాజీ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు దయ్యాలకు వేదాలు వల్లించినట్టు ఉంది కానీ వార్నింగ్ ఇస్తున్నట్టు ఉంది అని అంటున్నారు. అయితే ఇది అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మా ముఖ్యమంత్రి నిన్న ఢిల్లీలో ప్రధానమంత్రి అందరినీ మినిస్టర్ కలిసి ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి సమస్యల గురించి మాట్లాడటం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి గారు ఆలోచించకుండా మాట్లాడటం తగదు అని హితవు పలికారు.
కొంచెం దూరం మాడిమా, కొంచెం దూరం మాడి. వేరే ప్లాట్ఫామ్ అంత కడుతున్నాను, ఒక నెల రోజులు భరించండి, తప్పదు. ఓకే, అందరికీ నమస్కారం. కరెక్ట్గా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 23 రోజులైంది. నిన్నటి రోజు చూసాం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు. హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, ఏవి అమలు చేయలేదని అడుగుతున్నాడు ఆయన. 23 రోజులకే హామీలు అమలు చేయలేదని చెప్పి అధికారం పోయిన ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక బ్యాలెట్ బాక్సులు పగలగొట్టిన వ్యక్తిని ప్రపంచమంతా చూసింది ఆన్లైన్లో. ఆ వ్యక్తిని పరామర్శించేదానికి జైలుకు పోయి నెల్లూరులో మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన ఏదో తప్పు చేయలేదు, గాంధీ మహాత్ముడు, సచ్చీలుడు.